vastujeevanam ప్రేక్షకులకు స్వామి వెంకటేష్ నమస్కారం. ఈరోజు ఒక మంచి సబ్జెక్టు మీద ఈ వీడియో తీయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే నేను చాలా ఇల్లు పరిశీలించినప్పుడు, అంటే చాలా ఇళ్ళకు విజిట్కు వెళ్ళడం జరుగుతూ ఉంది. అలాంటి ఇళ్లకు విజిట్ చేసినప్పుడు నేను వారి ఇంటిలోని పరిస్థితులను కూడా నేను గమనిస్తూ ఉంటాను. అంటే మనం ఒక పరిసరాల వాస్తు లేదా వాస్తు దోషాలు ఎక్కడ ఉన్నాయి అని మాత్రమే కాదు, వాయి వారి ఇంటి లోపలి వస్తువులు ఎక్కడ ఉన్నాయి, వారు పెట్టేటువంటి విధానం ఏ విధంగా ఉంది, టోటల్ వాళ్ళ వారి ఇంటి లోపల ప్రాంతం మొత్తం కూడా నేను పరిశీలిస్తూ ఉంటాను, ప్రతి ఒక్క ఇంటి లోపల కూడా. ఎందుకంటే చాలామంది వాస్తుకు అనుకూలంగా ఇల్లు కట్టుకున్నప్పుడు వారు చేజేతులారా కొన్ని దోషాలు వారి ఇంటి లోపల చేసుకుంటూ ఉన్నారు. దానివల్ల కూడా ఆ ఇంట్లో నష్టపోతున్నారు అని చెప్పేటువంటి ఒకే ఒక్క వీడియో ఇది. ఎందుకు వారు చేజేతులారా నష్టాన్ని కోరి కొని తెచ్చుకుంటున్నారు, ఏ విధంగా వారు నష్టాలను చేసుకుంటున్నారు, వారు తెలిసి కానీ తెలియక కానీ ఏ విధమైనటువంటి నష్టాలు వారు చేసుకుంటున్నారు, అలాంటి లోపాలు ఎవరైనా సరే మీ ఇళ్లలో ఉండకూడదు, అలాంటి ఇబ్బందులు మీరు పడకూడదు. ఇలాంటి చెత్త మొత్తం ఇంట్లో పెట్టుకున్నంత మాత్రాన మీరు వాస్తుకు అనుకూలంగా ఇల్లు కట్టుకున్నప్పటికీ కూడా దానివల్ల మీకు ఎలాంటి ప్రయోజనము ఉండదు. ఇలా తెలిసి కానీ తెలియక కానీ, చాలామంది తెలిసి తెలియక కాదు, తెలిసి కూడా ఆ తప్పును చేస్తూ ఉంటారు. అంటే వారి వసతికి కుదరక, వారి పని ఒత్తిడికి కుదరక ఇలాంటి లోపాలు చేస్తూ ఉన్నారు చాలా ఇళ్లలో. ఏది ఏమైనా సరే మీ ఇల్లు యోగించాలన్నా, వాస్తుకు అనుకూలంగా మీ ఇల్లు మారాలన్నా ఇలాంటి తప్పులు మీ ఇళ్లలో చేయకూడదు, మీ ఇళ్లలో ఇలాంటి తప్పులు రాకూడదు అనే ఒక ఉద్దేశంతో నేను చాలా ఇళ్లను పరిశీలిస్తున్నాను, చాలా ఇళ్లకు ఇలా చెబుతూ ఉన్నాను. కాబట్టి వీడియో ద్వారా మీకు కూడా ఈ విషయాన్ని తెలియజేస్తే మరింత మందికి ఇది అందుతుంది, మరింత మంది దీని గుండా లబ్ధి పొందుతారు అనే ఒకే ఒక సదుద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఖచ్చితంగా ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మీకు మరింత వివరంగా అర్థమవుతుంది. చాలామంది ఇంటి లోపల టాయిలెట్ నిర్మాణం చేసి చూడండి లో రూఫ్లు వేస్తూ ఉన్నారు. లో రూఫ్ అంటే టాయిలెట్ పైన స్లాబు, స్లాబు కింద స్లాబు. అంటే చాలామంది ఇలా లో రూఫ్లు వేసి ఆ గ్యాప్లో స్టోరేజ్ కిందికి ఏర్పాటు చేస్తున్నారు. దీనివల్ల తీవ్రమైనటువంటి నష్టాలు వస్తున్నాయి. అంటే లో రూఫ్ వేయడం వల్ల నష్టం వస్తుందా, వారు అక్కడ స్టోరేజ్ చేయడం వల్ల నష్టం వస్తుందా, ఈ విషయాన్ని చెబుతాను చూడండి. నేను చాలా ఇళ్లను గమనించాను, ఇలా చాలామంది తప్పులు చేస్తూ ఉన్నారు. నేను ప్రతి ఒక్కరికి కూడా ఆ విధంగా చెప్పి వారి ఇంట్లోవి అలా తీసివేస్తూ ఉన్నాను. కాబట్టి మీరు కూడా ఒకసారి గమనించండి. ఈ విధంగా నార్త్, ఈస్టు, సౌత్, వెస్టు వాయువ్యంలో ఇలా చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చినప్పుడు వాయువ్యం మూలకు ఒక టాయిలెట్ నిర్మాణం చేస్తూ ఉన్నారు. ఇలా టాయిలెట్ నిర్మాణం చేసి దీని మీద లో రూఫ్ వేసి ఆ పైన గ్యాప్లో కబోర్డ్స్ ఏర్పాటు చేసి స్టోర్ రూమ్ చేస్తూ ఉన్నారు. ఇలా స్టోర్ రూమ్ ఏర్పాటు చేయడం వల్ల వీరికి కనిపించని నెగిటివ్ శక్తి అందులోపల ఉంటూ ఉంది. అంటే ఎలాంటి నెగిటివ్ శక్తి అంటే ఇంటి లోపల చెత్త మొత్తం తీసుకొని వెళ్ళి అలా స్టోర్ రూమ్లో పెడుతూ ఉన్నారు. అంటే ఆ స్లాబ్ మీద గ్యాప్ ఉంటే ఆ గ్యాప్లో స్టోర్ రూమ్ కిందికి చేసుకొని ఎక్కడ లేని చెత్త మొత్తం కూడా తీసుకొని వెళ్ళి, అంటే ఇనుప వస్తువులు, ప్లా ప్లాస్టిక్ వస్తువులు, మీ ఇంటి లోపల ఏవైతే అవసరం లేదు అనుకుంటారో అలాంటి నెగిటివ్ శక్తిని మొత్తం తీసుకొని వెళ్ళి ఇలా టాయిలెట్ల పైన వేస్తూ ఉన్నారు. ఇళ్లలో కంటికి కనపడకుండా కబోర్డ్స్తో వాటికి మూతలు ఏర్పాటు చేస్తున్నారు. కంటికి కనపడకుండా మనం చేసినంత మాత్రాన అక్కడ వచ్చేటువంటి నెగిటివ్ శక్తి మీ ఇంటి లోపలికి వస్తూ ఉంటుంది. మీరు ఎంత వాస్తుకు అనుకూలంగా ఇల్లు నిర్మించుకున్నప్పుడు కూడా చాలామంది చేసేటువంటి తప్పు ఇలా వేస్తారు, ఇంకా వాటిని క్లీన్ చేయరు, అంతే మూతలు వేస్తారు, అయిపోయాయి. అందులో ఉన్నటువంటి దుమ్ము, ధూళి, బూజు మొత్తము నేను కొన్ని ఇళ్లకు వెళ్ళి చూసినప్పుడు వాటిని తెరిపించి చూస్తే ఎక్కడ లేని ఇనుప సామానంతా అందులోనే ఉంటుంది, ఎక్కడ లేని ప్లాస్టిక్ చెత్త చెత్త అంతా కూడా అక్కడే ఉంటుంది. మీకు అవసరం లేదు అనుకుంటే ఇలా పైన పడివేస్తారు. ఖచ్చితంగా ఏ పండగకో పబ్బానికో అవి తీసి దుమ్ము ధూళి మొత్తం క్లీన్ చేసి నీటుగా పెట్టుకున్నప్పుడు మాత్రమే ఇలాంటి నెగిటివ్ మీ ఇంట్లో క్రియేట్ కాదు. నేను వెళ్ళి చూసినప్పుడు మొత్తం వాటిని తీపించి నీటుగా క్లీన్ చేసి ఇలా పెట్టకూడదు. వాయువ్యంలో మీరు టాయిలెట్ నిర్మాణం చేసి ఈ విధంగా లో రూములు వేసి స్టోర్ రూమ్ కిందకి అది చేసినట్లయితే వాయువ్యంలో పూర్తి తీవ్రమైనటువంటి తూకంగా మారుతూ ఉంది. మీరు గమనించండి, దీనివల్ల నైరుతి దోషం ఏర్పడుతుంది. ఈ నైరుతిలో ఇన్బ్యాలెన్స్ అవుతుంది. ఇక్కడ మీరు విపరీతమైనటువంటి తూకం వేయడం వల్ల నైరుతిలో ఇన్బ్యాలెన్స్ అయ్యి నైరుతి దోషం ఆ ఇంటికి వస్తూ ఉంది. మనం వాస్తుకు చూసినప్పుడు ఇది బాగానే ఉంటుంది, టోటల్ ఇల్లంతా వాస్తుకు బాగానే ఉంటుంది. కానీ ఆ ఇంట్లో నైరుతిలో సంబంధించిన దోషాలు, నైరుతికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఆ ఇంట్లో కలగడానికి కారణము ఇలా వీరు వేసేటువంటి స్టోర్ రూమ్. అంటే ఎక్కడ లేని చెత్త అందులో వేసి ఆ పైన తూకం వేసి ఇలా నైరుతిలో వెయిట్లెస్ చేసి, అంటే తూకం నైరుతిలో ఉండాలి కానీ ఇలా వాయువ్యంలో కాదు. అలా మీరు చేయవలసి వస్తే ఒకవేళ ఇలా వాయువ్యంలో మీరు ఎప్పుడైనా ఈ విధంగా చేసినట్లయితే అక్కడ మాత్రం మీరు ఎటువంటి స్టోరేజ్ పెట్టకండి. మీరు ఒకవేళ స్టోరేజ్ చేసుకోవాలి, లో రూపులు వేసుకోవాలి అనుకుంటే ఇలా పడమర మధ్యస్థానంలో ఇలా లో రూఫులు వేసుకున్నంత మాత్రాన అది మంచని నేను చెప్పను. ఎప్పటికప్పుడు కూడా దానిని క్లీన్ చేసి శుద్ధిగా పెట్టుకున్నప్పుడు మాత్రమే మీకు మంచి చేకూరుతుంది తప్ప అలా నానాక చెత్త అంతా వేసి కబోర్లు వేసి మూతలు వేసి అలా మీరు పెట్టినంత మాత్రాన అది మంచి చేయదు. ఎప్పటికైనా సరే చాలామంది పాత ఇళ్లలో మీరు గమనించండి, ఇలా నైరుతి బెడ్రూమ్లలో ఇలా అటకలు ఏర్పాటు చేసేవారు. వంట రూమ్లో కూడా అటకలు ఏర్పాటు చేస్తున్నారు చాలామంది. ఇలా అటకలు ఏర్పాటు చేసి పాత సామాన్లు మొత్తం కూడా ఇలా స్టోర్ రూమ్ కిందికి మార్చివేసి విపరీతమైనటువంటి తూకాలు వేస్తూ ఉన్నారు. విపరీతమైనటువంటి తూకాల వల్లనే కాదు, అలా వాటిని క్లీన్ చేయకుండా దుమ్ము ధూళి బూజు ఇలా పట్టి నేను చూసినప్పుడు పూర్తి నెగిటివ్ శక్తి ఆ ఇంట్లో ఆవహించి ఉంటుంది. ఎప్పుడైనా సరే మీరు గమనించండి, ఇలా మీరు అవసరం లేదు అనుకున్న వస్తువులు ఏవైనా సరే బయట పారవేయండి. మీరు మనసు ఒప్పక ఇలా ఇంటి లోపల పెట్టుకున్నట్లయితే మీ ఇంట్లో నెగిటివ్ శక్తి పెరుగుతూనే ఉంటుంది తప్ప ఎట్టి పరిస్థితుల్లో తగ్గనీకి ఆస్కారం ఉండదు కాక ఉండదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఇలాంటి పాత సామాన్లు ఏవైనా సరే పండగకో పబ్బానికో చాలామంది పల్లెలలో మీరు గమనించండి, మొత్తం పండగలు వస్తే ఎక్కడెక్కడ సామాన్లు మొత్తం తీసి శుద్ధి చేసి నీట్గా క్లీన్ చేసి పేపర్లు అలా వేసుకొని నీట్గా చేసుకొని మళ్ళా యథావిధిగా పెట్టుకుంటారు. అది మంచి శకునం. అంతేకాని ఈ విధంగా మనము పెట్టడం పెట్టడం దాన్ని తీసే ప్రసక్తే లేదు. ఏదో షోకేజ్కి పెట్టినట్లు అలా పెడతారు. దుమ్ము ధూళి పట్టి ఆ ఇంట్లో నెగిటివ్ శక్తి క్రియేట్ అవుతూ ఉంది. నేను చాలా ఇళ్లను చూశాను కాబట్టి వందల ఇళ్లను పరిశీలించిన తర్వాత మాత్రమే నేను ఈ విషయం చెబుతున్నాను. ఈ వీడియో తీయడానికి ప్రధాన కారణం కూడా అదే. ఎట్టి పరిస్థితుల్లో ఇలా లో రూఫులు వేసి సామాన్లు పెట్టి తీయకుండా ఉండకండి. ఇలా అటకల పైన మీరు పాత సామాన్లు పెట్టి తీయకుండా అలాగే పెట్టకండి. దుమ్ము ధూళి ఏర్పడిందంటే మీ ఇంట్లో నెగిటివ్ శక్తి వచ్చినట్టే లెక్క. చాలామంది మరి ఇంకొక తప్పు చేస్తున్నారు, ఇలా పూజ గది ఏర్పాటు చేస్తూ ఉన్నారు. పూజ గది ఏర్పాటు చేసేది ఎందుకు? ఆ ఇంట్లో ఎంతో కొంత పాజిటివ్ శక్తి క్రియేట్ కావాలని, ఆ ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులకు కానీ ఎవరికైనా సరే మనశ్శాంతిగా ఉండాలని పండగలకు రోజు ఉదయము సాయంత్రము దీపారాధన చేసుకొని ఈ ఇంట్లో మంచి చేకూరాలని భగవంతుణ్ణి ప్రార్థించనీకి మనం పూజగది ఏర్పాటు చేసుకుంటున్నాం తప్ప ఎవరో వచ్చి పూజగది లేదు అంటారనో లేదా మీ ఇంట్లో కూడా పూజగది ఉండలేదని ఎవరైనా మిమ్మల్ని అంటారనే ఒకే ఒక భావనతో పూజగది నిర్మాణం చేయకండి. ఒక ఇంట్లో పూజగది నిర్మాణం ఉంది అంటే ఉదయము సాయంత్రము ఖచ్చితంగా దీపారాధన ఉండాలి. ఆగ్నేయంలో ఆనుకొని మీరు ఉన్నప్పుడు ఇక్కడ అగ్ని వెలిగించి ఖచ్చితంగా మీరు దీపారాధన చేసి తీరాలి. మీకంత టైం లేదు, మాకంత టైం వెచ్చించలేము అనుకున్నప్పుడు పూజగది నిర్మాణమే తీసివేయండి. దానివల్ల ఎటువంటి దోషం ఉండదు.
మీకు ఇష్టమైనటువంటి దైవము ఒక ఫ్రేమ్ ఫోటో ఏదైనా సరే ఇలా ఉత్తరం వాళ్ళకు కానీ, తూర్పు వాళ్ళకు కానీ, పడమర వాళ్ళకు కానీ, దక్షిణ వాళ్ళ ఒక వాళ్ళకు మీరు ఒక ఫ్రేమ్ను తగిలించి ఉదయము సాయంత్రము నమస్కరించుకొని వెళ్ళండి, మీకు మంచి జరుగుతుంది. అంతేకాని ఎవరో ఏదో అంటారని పూజగది నిర్మాణాలు చేసి అందులో మీరు ఎప్పుడో పండగకు ఓ దండ వేస్తారు, ఎప్పుడో దీపారాధన మీ బుద్ధి పుట్టినట్టు చేస్తారు. అందులో ఎన్ని పటాలు పెట్టింటారంటే కొందరైతే కనుక ఒక్కొక్కరు పది పదహైదు పటాలు పెట్టి ఉంటారు. ఆ పటాలను క్లీన్ చేసే ఓర్పు కూడా లేక అలా వదిలేస్తూ ఉంటారు. అలా వదిలివేయడం వల్ల ఆ పూజ గది నేను వెళ్ళి చూసినప్పుడు మొత్తం దుమ్ము బల్లి పాతర అలా పట్టి ఉంటే మీకు ఎలాంటి మంచి ఆ ఇంట్లో చేకూరుతుంది? మీకు అంత ఓర్పు లేనప్పుడు అలా అన్ని పటాలు దేవుని గుడిలో అంటే అలా అన్ని పటాలు పూజ గదిలో మీరు పెట్టవలసినటువంటి అవసరం లేదు. మీ ఇష్టదైవము మీ కులదైవము ఎవరైతే ఉంటారో ఒక్క ప్రేమ్ ఫోటో కానీ లేదా ఒక విగ్రహం కానీ మాత్రమే ఇలా పూజ గదిలో ఏర్పాటు చేసుకోండి తప్ప ఎట్టి పరిస్థితుల్లో అన్నేసి పటాలు కానీ అన్నేసి విగ్రహాలు కానీ మీరు పెట్టడం వల్ల మీరు వెళ్ళి పూజ గదిలో ప్రశాంతంగా నాలుగు నిమిషాలు ఐదు నిమిషాలు కూడా కూర్చోలేరు. ఎందుకంటే ఏ ఒక్క దేవుని మీద మీ మనసు లగ్నమై ఉంటుంది, అంత కన్ఫ్యూజే. వారికి ముక్కాలి వారికి ముక్కాలి వారికి ముక్కాలి అనుకోవడంలోనే సమయం సరిపోతుంది తప్ప మీకు ప్రశాంతత చేకూరాలంటే దేవుని గూటిలో ఉండవలసినటువంటి పటము ఒక్కటి కానీ విగ్రహం ఒక్కటి కానీ మాత్రమే ఉండాలి. ఇది మీరు ప్రధానంగా గుర్తుంచుకోండి. పూజగది నిర్మాణం చేపట్టారు ఏ ఇంట్లో అయినా సరే ఉదయము సాయంత్రము దీపారాధన ఖచ్చితంగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో వాడిపోయినటువంటి పూలు కానీ, ఎప్పుడో పెట్టినటువంటి కట్టినటువంటి దండలు కానీ అలా పెట్టి ఉంచడం వల్ల ఎలాంటి పాజిటివ్ శక్తి మీ ఇంట్లో క్రియేట్ కాదు. ఎలాంటి వాస్తుశాస్త్రం మిమ్మల్ని కాపాడలేదు. ఖచ్చితంగా మీరు నష్టపోతారు. ఈ ఆధునిక కాలంలో అంత చేసేటువంటి ఓర్పులు చాలామందికి ఉండకుండా పోతున్నాయి. ఎందుకంటే భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఉద్యోగస్తులై ఉంటారు. ఉదయం లేవగానే వారి హడావిడిలో వారు వెళ్ళిపోతూ ఉంటారు. ఇది మొత్తం క్లీన్ చేసి ఈ విధంగా ఇంటిని శుభ్రపరచుకొని ఇంటి లోపల మనం ఎలా ఉండాలంటే ఒక ఇంటికి మనం వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో సుగంధ పరిమళాలు ఉండాలి. అంటే కొన్ని అగరబత్తీలన్నా ముట్టించి, కొన్ని అగరబత్తీలు వెలిగించి, లేదా ఆ ఇంట్లో ఇన్ని పుష్పాలు దేవునికి సమర్పించి, ఇలా మనము ఒక ఇంటిలోకి వెళ్తానే పాజిటివ్ వైబ్రేషన్ ఆ ఇల్లు ఆక్రమించాలి తప్ప ఇలా నానాక చెత్త వేసి ఆ ఇంట్లో నింపితే మీరు పూర్తి నెగిటివ్ ఇంపాక్టే ఆ ఇంట్లో ఉంటుంది. వాస్తుపరమైనటువంటి ఎలాంటి మంచి కూడా మీ ఇంటికి చేకూరదు. కాబట్టి ఇలా చాలామంది కిచెన్లో కూడా మీరు గమనించండి, చాలామంది వంట పాత్రలు వంట చేసిన తర్వాత వంట పాత్రలు కూడా క్లీన్ చేయకుండా అలాగే వదిలేస్తూ ఉంటారు. అది తీవ్రమైనటువంటి అనారోగ్యాలకే కాదు, తీవ్రమైనటువంటి ఆర్థిక ఇబ్బందులకు, ఆగ్నేయపు దోషం కిందికే అది వస్తుంది. ఆగ్నేయం వంటగది, ఆగ్నేయం అంటే శుభ్రత, ఆగ్నేయం అంటే ఆర్థికం, ఆగ్నేయం అంటే ఆరోగ్యం. అలాంటి వంటగదిని మనం స్టోర్ రూమ్గా చేయకుండా ఎంతో శుభ్రంగా మనం మనము చే వండినటువంటి వంట పాత్రలు కానీ ఏ పాత్రలైనా సరే ఆగ్నేయం కిచెన్లో ఎప్పుడూ కూడా శుచిగా శుభ్రంగా ఉన్నప్పుడే మీకు ఆగ్నేయం నుంచి అందేటువంటి పాజిటివ్ శక్తి మీ ఇంటికి క్రియేట్ అవుతుంది. చాలామంది చేసేటువంటి తప్పులు ఇవే. వంట పాత్రలు క్లీన్ చేయకుండా అలా సింకుల్లో పడవేసి చాలామంది ఉంటున్నారు. నేను గమనించాను కాబట్టి చెబుతూ ఉన్నాను. ఎప్పుడూ కూడా అలా వంట పాత్రలు, అలా ఎంగిలి పాత్రలు అలా పెట్టకండి వంటగదిలో. ఎప్పటికప్పుడు మీరు పాత్రలను శుద్ధి చేసుకుని పెట్టుకున్నప్పుడు మాత్రమే మీకు మంచి చేకూరుతుంది. వంట రూములు కానీ ఇలా మనకు వాయువ్యంలో టాయిలెట్ నిర్మాణం పైన వేసేటువంటి చెత్తా చెదారం ఏదైనా సరే మీరు ఖచ్చితంగా క్లీన్ చేసుకుంటూ ఉండాలి, శుద్ధి చేసుకుంటూ ఉండాలి. చాలామంది ఈశాన్యంలో చెప్పులు అపార్ట్మెంట్లో కానీ చాలామంది ఇళ్లలో నేను గమనించాను, ఈశాన్యంలో చెప్పుల స్టాండ్ పెడుతూ ఉన్నారు. ఎక్కడ లేని నెగిటివ్ శక్తి చెప్పులకు ఉంటుంది. గంపలు గంపలుగా చెప్పులు తెచ్చుకొని మీరు ఈ విధంగా స్టాండ్లలో బేర్చి పెట్టినంత మాత్రాన మీకు తీవ్రమైనటువంటి నష్టాలు చెప్పుల వల్ల కలుగుతున్నాయి. చెప్పులంటేనే నెగిటివ్ శక్తి. అనవసరమైనటువంటి చెప్పులన్నీ కూడా బయట పారవేయండి. మీకు అవసరం అనుకున్నవి మాత్రమే ఈశాన్యంలో పెట్టకండి చెప్పుల స్టాండు. అవసరం అనుకున్నవి మాత్రమే మీరు తెచ్చుకోండి. ఆగ్నేయంలో కానీ వాయువ్యం వైపు కానీ మీరు చెప్పుల స్టాండ్ పెట్టుకోండి తప్ప ఇలా ఉత్తర ఈశాన్యము, తూర్పు ఈశాన్యం ఎట్టి పరిస్థితుల్లో పెట్టకండి. దీనివల్ల కూడా తీవ్రమైనటువంటి నష్టాలే కలుగుతున్నాయి. ఏ వస్తువులు ఎక్కడ పెట్టుకోవాలని నా వీడియోలు కూడా చాలా ఉన్నాయి, మీరు చూసి గమనించండి. కాబట్టి ఇలాంటి ఇబ్బందులు మీరు కోరి కొని తెచ్చుకోవద్దు. ఇలాంటి తెలిసి తెలియని పొరపాట్ల వల్ల కూడా మీకు వాస్తుశాస్త్రాలు, వాస్తు వల్ల కలిగేటువంటి లాభాలు మీ ఇంటికి కలగకుండా పోతున్నాయి. కాబట్టి మీరు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలని నేను తెలియజేస్తున్నాను. ఈ వీడియో వల్ల మీకు ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుందని నేను భావిస్తూ, ఈ వీడియో మీకు నచ్చిందనే నేను భావిస్తూ, ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి, షేర్ చేసి గంట బెల్ ఐకాన్ నొక్కుతారని భావిస్తూ, నా మరిన్ని మంచి వీడియోలు పొందాలంటే మరింత మందికి ఈ వీడియోలను షేర్ చేయండి. వాస్తు జీవనం స్వామి వెంకటేష్. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.